ఇక్కడ ఒక గొప్ప వ్యక్తిని మీ ముందుకు ప్రవేశపెట్టే పరిచయం చేపించే ప్రయత్నం చేస్తా ఉన్నాను. నిజంగా ఎవరైనా సరే సంపాదించడంలో అందరు సంపాదిస్తారు, కానీ దానం చేయగలిగే ఒక గొప్ప గుణం ఉండాలి. ఎస్, ఆ గుణం కలిగినటువంటి ఒక వ్యక్తి ఉపేంద్ర శాస్త్రి గారు మనతో ఉన్నారు. ప్రజెంట్ మనము ఇల్లంద అనే గ్రామంలో ఉన్నాము. ఇది వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గానికి చెందినటువంటి ఒక విలేజ్. సో సార్ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. వాస్తవానికి ఇప్పటిదాకా ఏమేం సేవా కార్యక్రమాలు చేసిళ్ళు, సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారు?
నమస్కారం అండి. అయ్యా, నేను చేసిన పని చెప్పుకోవద్దు. చేసిన పని చెప్పుకుంటే పుణ్యం పోతుంది, అహంకారం పెరుగుతుంది. నేనేం చేయలేదు, భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం. మొదటి సంధి కూడా నాకు సేవ చేయాలనే కుతూహలత ఉంది. నేను ఆర్ఎస్ఎస్తోని ఇంకా కూడా ఆర్ఎస్ఎస్లో ఫుల్ టైం వర్కర్ల జీవితాలు అంకితం చేసిన ఉన్నారు. వాళ్ళ స్ఫూర్తితో కొంత, తర్వాత జ్ఞానంతోనో కొంత. అయితే మనం పుట్టినాడేం కట్టుకరాలేదు, పోయినాడు మనమేం కట్టుకపోము, అంతా భగవత్ సంకల్పం. అయితే భగవంతుడు నాకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు సుమారు 75 రకాల సేవలు భగవంతుడు నాతో నేనేం చేయలేదు, నీ దగ్గర చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను, ఇక ముందు కూడా నేనేం చెయ్య, భగవంతుడే చేయిస్తాడు.
75 సేవలు అంటున్నారు కదా, ఏంటిది ఆ సేవలు?
అయ్యో, 75 సేవలలో మీకు కాగితం కూడా ఇస్తాను నేను, వివరాల కాగితం కూడా నా దగ్గర ప్రింట్ అయి ఉన్నది, ప్రింట్ అయి ఇస్తా. దాంట్లో ముఖ్యంగా 75లో ముఖ్యమైనది ఏంటంటే కంటి ఆపరేషన్లు. కంటి ఆపరేషన్లు ఇప్పటివరకు సుమారు ఈ వేణుగోపాల్ గారు సహకారంతో ఆయన పరీక్ష చేస్తుంటాడు. నేను ఆ పేషెంట్లను వాళ్ళకు భోజనము పంపించుడు, రవాణా, సేవ క్యాంపు పెట్టడం. అంతకుముందు నెలకు ప్రతి నెల నెల 1వ తారీఖు పెట్టేది, కానీ జనాలు నెలకు కొన్ని వందల మంది వేల వస్తున్నారు. అయితే ఇక తట్టుకోలేక ఇక వారం వారం పెడదామనే ఉద్దేశం బట్టి ప్రతి సోమవారం సోమవారము. అంతకుముందు మొదట్లో నేను గ్రామాలలో గ్రామ పంచాయతీలో చాటింపు చేయించి నా డబ్బులు ఇచ్చి ఊరూరికి ఈ వేణుగోపాల్ గారి సహాయకులు కిషన్ గారు ఉన్నారు, ఈ ఇద్దరిని తీసుకొని పోయి ఊళ్ళో క్యాంపు పెట్టి చాటింపు చేసి ఊళ్ళో క్యాంపు పెట్టి ఊరూరికి తిరిగిన సుమారు ఇప్పుడు వర్ధన్నపేట నియోజకవర్గంలో 74 ఊళ్ళల్లో సుమారు 65 ఊళ్ళల్లో నేను వీళ్ళని తీసుకుపోయినా ఆ ఊళ్ళో క్యాంపు పెట్టడం, అక్కడ సెలెక్ట్ చేయడం, అక్కడ సెలెక్ట్ చేసిన వాళ్ళను అదే సేవా సంస్థలలో కొన్నాళ్ళు వరంగల్లో మండి బజార్లో సేవా సంస్థలు ఉంటే అక్కడ చేయించడము, తర్వాత కొంత అక్కడ వీళ్ళైనప్పుడు వరంగల్ గాంధీ దవాఖానలో చేయించడము, ఆనక సికింద్రాబాద్ పుష్పగిరిలో చేయించడము. అక్కడ పుష్పగిరి అయితే ఇంకా పెద్ద సంస్థ అది. నాకు 40 నెలకు 5 బస్సులు 6 బస్సులు, ఒక్కొక్క బస్సుకు 40 మందిని, అంటే నెలకు ఒక నెల 6 బస్సులు కూడా పంపినాం. ఐదు
బస్సుకయ్యే ఖర్చు మీరేనా?
లేదు బస్సు ఆ సేవా సంస్థ ఇక వాళ్ళకి డొనేషన్లు వస్తాయో పుష్పగిరి సంస్థ సికింద్రాబాద్లో వెస్ట్ మారేడుపల్లిలో.
అదొక సేవా సంస్థ. డబ్బులు చేస్తారు వాళ్ళు, అక్కడ ఫ్రీగా చేస్తారు. వాళ్ళు అక్కడి నుంచి బస్సు పంపిస్తారు. నేను వీళ్ళందరికీ ఇక్కడ ప్రతి సోమవారం సోమవారం క్యాంపు పెట్టాను. క్యాంపుకు వచ్చిన వాళ్ళందరికీ భోజనము, వాళ్ళకు స్వీటు పండిస్తా. వీళ్ళని మళ్ళీ వీళ్ళ ఊరికి బస్సు కిరాయి కూడా, వీళ్ళకి ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళకు ఇంటికి పోయడానికి బస్ పైసా ఖర్చు, నా దగ్గరికి వచ్చిన పేషెంట్లకు ఒక పైసా ఖర్చు ఉండొద్దు. వాళ్ళ వెంట కూడా ఎవరు రావాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా ఇంతకుముందు నేనే ప్రతి ఒక్క బస్సు క్యాంపుకు వాళ్ళ నెంబర్ ఉండి చేయించేది.
ఓకే.
ప్రస్తుతం చేతగాక పేషెంట్లని పంపిస్తున్నా.
ఓకే.
వీళ్ళ మనుషులు నాకు చేత కాకుండా కార్యకర్తలు పెట్టి పంపిస్తున్నా. ఉచితంగా పేషెంట్లను బస్ కిరాయిలు ఇచ్చి వాళ్ళు పేషెంట్లకు ఆపరేషన్ చేయించి భోజనం పెట్టి ఆనందం కోసం చెప్పుకుంటున్నా, గొప్ప కోసం కాదు. వాళ్ళు బస్సు కిరాయి ఇచ్చి పంపిస్తా.
ఓకే సార్, ఇప్పుడు యా ఓకే, అర్థమైంది సార్, నాకు అర్థమైంది. పూర్తి అంటే బాధ్యత మొత్తం మీరు భుజాన్ని వేసుకున్నారు, వాళ్ళకి అయ్యే ఖర్చు అంతా మీరు భుజాన్ని వేసుకున్నారు, అది నాకు అర్థమైంది. ఓకే, మీ విలేజ్లో మీరు బస్ స్టాండ్ కట్టించిల్లట, నిజమేనా?
అవునండి, బస్ స్టాండు లోగా ఎప్పుడో కట్టించిన ఆ బస్ స్టాండ్లో కూడా చల్లటి నీళ్ళు పెట్టిన,
బస్ స్టాండ్ ఒకటే, ఇంకెక్కడైనా ఏమైనా కట్టించిల్లా? ఎంజిఎంలో ఏమైనా వాటర్ ప్లాంట్ కట్టి అదైనా మీరేనా సొంత డబ్బులతోనేనా?
అవునండి, అంత సొంత డబ్బులతోనే వరంగల్ గాంధీ దవాఖానలో కూడా నేను పేషెంట్గా ఒక 4 ఏళ్ల కింద పేషెంట్గా పోయినా. అక్కడికి పేషెంట్గా పోయి అక్కడ మంచినీళ్ళు కొనుక్కునే ఉండేది. అక్కడ ఫ్రీ గాంధీ దవాఖానలో రోజు వేల మంది వస్తారు, ఓపీలు, తర్వాత ఇన్పేషెంట్లు. వాళ్ళకు దవాఖానలో లోపల వార్డులలో ఉండే పడక మీద ఉండేటోళ్ళకు కూడా మంచినీళ్ళు ఇచ్చే వసతి గాంధీ దవాఖానలో లేదు. నేను కొనుక్కొని నేను తాగినా కనుక అరే ఇంత అని చెప్పి అప్పుడు ఫ్లైట్ చేస్తే ఆయన సూపరింటెండెంట్ పట్టించుకుంటే కలెక్టర్ దగ్గర పోయి గ్రీన్ వెళ్ళిపోయి కలెక్టర్తో కొట్లాడి, మీరు కనుక వారం లోపల కనుక అక్కడ మంచిగా కనుక పెట్టకుంటే నేను ఆత్మహత్య చేసుకుంటా, మీరు దేశమంతా ఒంటింటికి నీళ్ళు అంటారు ఏంది, గాంధీ దవాఖానలో నీళ్ళు లేకపోవడం ఏంది, పెట్టించాలి అంటే అప్పుడు కలెక్టర్ వచ్చిండు. అక్కడ గాంధీ దవాఖాన పెడితే అక్కడ నేను కూలర్లు అది లక్షలు పెట్టి ఆ నీళ్లు చల్లగా నీళ్లు తాగే ఏర్పాటు చేయించే భాగ్యం కలిగింది.
సార్ ఓకే సార్, సార్ మీరు మీరు
గాంధీ దవాఖానలో అట్లా అట్లా ఒక ఓపీ దగ్గర ఒకటి, తర్వాత క్యాజువాలిటీ దగ్గర ఒకటి, ఇప్పుడు పశు దవాఖాన దగ్గర ఒకటి, బస్ స్టాండ్లలో కూడా వరంగల్ బస్ స్టాండ్లో, వర్ధన్నపేట బస్ స్టాండ్లో, ఇల్లన్న బస్ స్టాండ్లో కూడా ఈ కూలర్లు మిషన్లు పెట్టించే భాగ్యం కలిగింది.
ఓకే ఓకే, మీరు వృత్తి
ఈ 74లో 75లో ఈ కంటి ఆపరేషన్లు ఒకటి, ఈ నీళ్ళ విభాగం ఒకటి, బస్ స్టాండ్ విభాగం ఒకటి, 3 అయిపోయినాయి. ఇంకా 72 వేరే వేరే ఉన్నాయి.
డాక్టర్ వేణుగోపాల్ గారు మీకు ఎట్లా పరిచయం?
అంతకుముందు ఒకసారి నేను పేపర్లో సుమారు 12-13 ఏళ్ల కింద పేపర్లో జనరల్ పేపర్ చదివా, ఎందుకో పేపర్లో దాంట్లో అక్కడ ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు వరంగల్లో కాశీబుగ్గలో క్యాంప్ అయింది, ఉచిత క్యాంపు హై స్కూల్లో పెట్టిందని ఆ పేపర్లో కనపడ్డది. అరే ఉచితంగా క్యాంపు వాళ్ళు చేస్తున్నారు కదా, మరి మనం ఎందుకు చేయొద్దు, నేను కూడా తెలుసుకొని ఆ కులు ఎక్కడ దొరకబెట్టి నేను కూడా చేయాలి అని తెల్లారే అక్కడ కాశీబుగ్గ హై స్కూల్కి పోయినా. కాశీబుగ్గ హై స్కూల్కి పోతే మళ్ళీ వేణుగోపాల్ గారు ఒక తుర్క సాహిబ్ గారు ఉండేది ఈ ఎల్ఐసిలో, ఈయన హెడ్డు.
వాళ్ళంతా కలిసి చేస్తున్నామంటే మా ఊళ్ళో కూడా క్యాంపు పెట్టాను నేను. సుమారు 13-14 ఏళ్ళ కింద ఇల్లంద హై స్కూల్లో క్యాంప్ పెట్టినాం. క్యాంపుకి వచ్చే క్యాంపులో వాళ్ళని తీసుకుపోయి వరంగల్ మండి బజార్లో చేయించడం జరిగింది. అప్పుడు బాగా చలి, పేషెంట్ చలి పెడుతున్నది. చలి పెడితే కూడా వాళ్ళందరికీ రగ్గులు కొనిచ్చే భాగ్యం.
యాహ్! ఓకే. ఓకే. సార్ ఇప్పుడు మీకు ఏజ్ ఎంత ఉన్నా సార్ ఏజ్?
నాకు ఇప్పుడు 81 అయిపోయిందండి. ఏజ్ పని కాదు కనుక శక్తిని మించి పని చేయాలి.
హ్మ్. హ్మ్.
ధన మన ధన శరీరంతో మనసుతోని డబ్బుతోని శక్తి మేరకు కాదు, శక్తిని మించి చేయాలి. పోయేటప్పుడు మనం ఏం కట్టుకుపోతాం? మన అయ్యమేం కట్టుకుపోయిండు, మనం ఏం కట్టుకుపోతాం? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేనాడు వెంటరాదు. మనం పుట్టినాడు మనం కట్టుకరాలేదు, పోయినాడు మనం కట్టుకపోము. ఈ దృష్ట్యాగా కూడా నేను అన్ని నా ఆస్తులు అమ్మి నేను సంపాదించిన పెడుతున్నా. మా తాత తండ్రుల ఆస్తులు కూడా చాలా వరకు చెప్పుకోవద్దు, కానీ ఇప్పుడు నేను అడిగాను కనుక మీలాంటి వాళ్ళకు చెప్పాలి. ఇక్కడ దానికి కస్తూర్బా స్కూలుకు 2 ఎకరాల స్కూలుకు జాగా ఇచ్చే భాగ్యం కలిగింది.
హ్మ్. హ్మ్.
అది లక్షల కోట్ల విలువ చేసేది ఆ కస్తూర్బా హై స్కూల్ది. అది నేను చేసే సేవలో ఆ స్థలదానము అదొక విభాగము. ఆనక మళ్ళీ కాలేజీకి కావాలి అన్నారు, కాలేజీకి కొంత ఇచ్చిన అదొక భాగం. తర్వాత దవాఖానంలో వచ్చింది ఇక్కడ ఆరోగ్య ప్రయోగ కడతామని, దానికి 2 ఎకరాలు నా ఇంటి పక్కనే ఇల్లంతా రోడ్డు దగ్గరనే అదంతా కూడా కొన్ని కోట్ల విలువ చేస్తుంది.
మీరు మీరు మీరు
దవాఖానకు కూడా జాగా ఇచ్చిన ఆ ఇప్పటికి మీద 6 చెప్పిన ఇంకా 70 ఉన్నాయి.
<chuckles> ఓకే. మీరు అంటే వృత్తిరీత్యా ఏం చేసేవాళ్ళు సార్ మీరు?
మేము బ్రాహ్మణము, మాకు పౌరోతం ఉంది, వ్యవసాయం ఉంది. కనుక మాకు వ్యవసాయం ఉంది. ఆ తర్వాత బిజినెస్ అయితే కట్టాలి పౌరోతం అండి.
బిజినెస్.
ఇక ఆనక నేను మళ్ళీ మానుకొని రైస్ Mill కట్టిన, రైస్ మిల్తో సంపాదన నేను కష్టపడి సంపాదించిందే, ఇదంతా కూడా కష్టపడి సంపాదించిందే.
Rice mill. హ్మ్.
కనుక పోయేటప్పుడు ఏం కట్టుకపోతాము? ఆ దృష్ట్యాగా సేవ చేయాలని బాగా నా సొంత డబ్బే. ఎవరిని ఒక రూపాయి అడిగా రూపాయి వాళ్ళని ఇచ్చినా నేను తీసుకోను, నా దగ్గర ఉన్నది కదా, ఎందుకు తీసుకోవాలి?
హ్మ్. హ్మ్.
కనుక అంత డబ్బు ఎంత వచ్చి ఇప్పుడు ఏదైనా చావు మందం దగ్గర పెట్టుకున్నా, ఇక మిగతాదంతా నాది అనేది ఏం ఉండొద్దు.
ఎంత ఉంది మీ దగ్గర డబ్బు? అయ్యో! అయ్యో! ఏం మాటలు సార్ అవి?
కనుక నాది అనేది ఏం లేకుండా చేసుకోవాలని ఇప్పుడు ఇక్కడ నా ఇంటి ముందర 2 ఎకరాల జాగున్నది, కొన్ని కోట్ల విలువ చేస్తుంది.
ఆ!
అయితే ఇప్పుడు నేను అంటున్నా, కొడుక నాది అనేది ఏం ఉండొద్దు, నేను సన్యాసం తీసుకుంటా.
హ్మ్.
కనుక నా భాగాన్ని నేను పంచుకొని ఆశ్రమాలకు గొప్ప చెప్పి, చాలా ఆశ్రమాలు గొప్ప చెప్పిన ఇప్పుడు కొందరిని
ఓకే. ఇక ఓకే. ఓకే. మీరేమో చాలా గొప్ప వ్యక్తి. మీరు చాలా గొప్ప వ్యక్తి.
అట్లేం కాదు, నాకంటే గొప్పలు చాలామంది ఉన్నారు, నాకంటే గొప్పలు దేశంలో చాలామంది ఉన్నారు.
సొసైటీలో ఒక నిమిషం. యాహ్! సార్ లేదు లేదు సార్. లేదు సార్. లేదు సార్. లేదు సార్. మీరు నిజంగా గొప్ప వ్యక్తి. మీరు నిజంగా గొప్ప వ్యక్తి. సొసైటీలో మీకొక పేరుంది. సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. సొంత డబ్బులు ఖర్చు పెట్టి. ఓకే. మీరు ఇంత చేసి ఒకసారి ఇల్లు పరిసర ప్రాంతాలు ఒకసారి చూపియండి. మీరు ఇందులో జీవిస్తా ఉన్నారేంది? మీకు వేరే
ఉంది. అయితే నా భార్య పోయింది, నా కొడుకులు రమ్మంటారు. కొడుకు పెద్ద కొడుకు డాక్టరు, కార్డియాలజీ సర్జను, చిన్న కొడుకు సాఫ్ట్వేరు. వాళ్ళు రమ్మంటారు, నాన్న ఎందుకు హాయిగా విశ్రాంతి తీసుకోక అంటే, ఎక్కడ విశ్రాంతి రా, విశ్రాంతి ఎందుకురా, కనుక నాకు నా పని నేను చేసుకునే వస్తా అన్నాను. నాకు నా ప్రాణం కంటే అందరికీ డబ్బు ముఖ్యము, ఎవరి వాడి ప్రాణం ముఖ్యము. కానీ భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టం ఏంటంటే నా డబ్బు నా ప్రాణం కంటే నాకు సేవ ముఖ్యం. ఇప్పుడు మంచాల బండి కూడా ఒక కాలు లేస్తలేదు, బెడ్ రెస్టే. ఇప్పుడు మంచం చుట్టే ఒక లాట్రిన్ ఉంది, ఇక్కడనే వండుకుంటా, మంచంలో ఉంటా, మంచం చుట్టే వండుకుంటూ సేవ చేయాలి. కనుక నా ప్రాణం కంటే సేవ ముఖ్యం కనుక ఆ దృక్పథంతోనే చేస్తున్నా, ఇంకా చేస్తా.
ఓకే. మీ కొడుకులు, మీ కోడళ్ళు మిమ్మల్ని పట్టించుకుంటారా? చూస్తారా మంచిగానే?
చూస్తారు, మంచిగా చూస్తారు, రమ్మంటారు. మన మంచి బుద్ధిమంతులు, నా సేవకులు వాళ్ళు కోట్ల రూపాయలు ఆశ్రయిస్తున్నారు, నాన్న వద్దు అని అనలే, కనుక వాళ్ళకు సహకరిస్తున్నారు. వాళ్ళు బుద్ధిమంతులు, వాళ్ళు సరస్వతి శిశు మందిర్లో మంచి సంస్కారం పొందిండ్రు, బుద్ధిమంతులు మంచిగా ఉన్నారు. నిన్న కూడా వచ్చిపోయాడు నేను పెద్ద కొడుకు, నిన్న వచ్చిపోయిండు, మన వారం కింద చిన్న కొడుకు వచ్చిపోయిండు. నన్ను రమ్మంటున్నారు కానీ నేను పోను.
ఓకే. మీరు అప్పటి కాలంలో పుట్టిన వ్యక్తి, ఇప్పటి కాలం ఎట్లా ఉంది సార్? ఈ సమాజం ఓకేనా మీకు? ఎట్లా అనిపిస్తుంది ఈ సమాజం అంతా?
సమాజం అంతా రోజు రోజుకు పాపం పెరుగుతుంది. మన హిందూ సాంప్రదాయం, హిందూ ధర్మం అంతా నశిస్తున్నది. ఎందుకంటే ఇది ఇంగ్లీష్ వాడు పెట్టిన వాళ్ళు ముస్లింలు, వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు క్రైస్తవులు దండయాత్ర చేసి మన సంస్కృతిని అంతా పాడు చేసి అంత వాళ్ళ సంస్కృతి వాళ్ళ సాంప్రదాయాన్ని పెట్టి మనదంతా మన ధర్మము వేదాలు అన్నీ రోజు రోజుకి నశిస్తున్నాయి. వాళ్ళు క్రైస్తవులంతనో వాళ్ళు హరే రామ హరే కృష్ణకు కోట్ల దందాలు ఇచ్చి మన వరంగల్ జిల్లా జిల్లాకు హరే రామ హరే కృష్ణ మందిరము వాళ్ళంతా మతస్థులంతా మన మతంలో కలిసి మన ధర్మాన్ని మన సాంప్రదాయాన్ని మన సంస్కృతిని వాళ్ళు వస్తున్నారు. మన వాళ్ళంతనో రకరకాలుగా పోతున్నారు. రోజు రోజుకు పాపం పెరుగుతుంది. కనుక భయం లేదు, భక్తి లేదు. ఇవాళ ఎవరికై కూడా వెనుకట భయం ఉంటే భక్తి ఉండే, కనుక ఇప్పుడు ఎవరికి భయం లేదు, భక్తి అంతకంటే లేదు. కనుక దీనివల్ల రోజు రోజుకి పాపం పెరుగుతుంది. కలియుగ మాత్రం కనుక కలియుగ ఆరంభంలో పరీక్షిత్తు మహారాజుకు అర్జునుని మనవడైనా ఆయనకు కలియుగ పురుషుడు, ఆయనకు బుద్ధి దుర్బుద్ధి పుట్టించి పాము మెళ్ళో కలియుగ మహత్వ కనుక ఇది రోజు
ఓకే. ఓకే. ఇప్పటిదాకా మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టిల్లు సేవల కోసం?
లక్షలు కాదండి, ఎక్కువనే
కోట్లు కోట్లు పెట్టిల్లా?
అనుకోవచ్చు. ఇట్లా కూడా 74 రకాలు. ఇంకో రకం సేవ ఏంటంటే ఆపద్బంధు సేవ. ఆపద్బంధు అంటే ఏంది, ఒక 1000 రూపాయలు ఇస్తా ఎవరికైనా, 1000 రూపాయలు ఇస్తా, ఒక వారానికి తిరిగి ఇచ్చేయాలి. అట్లా చాలామంది తీసుకున్నారు, ఇవ్వలే, ఇవ్వకుండానే.
ఇవ్వలే.
తర్వాత ఆనక మళ్ళీ ఇట్లా పెట్టిన విపత్కర ఆపత్తు సేవ, ఈ ఎవరికైనా యాక్సిడెంట్ అయినా ఆపరేషన్ అయినా 10 ఇప్పటికైనా ఇస్తున్నా. ఆపరేషన్ అయినా యాక్సిడెంట్ అయినా శుభకార్యానికైనా అశుభ కార్యానికైనా డబ్బులు అవసరం కదా, 10,000 రూపాయలు రాత్రి 1 గంటకు వచ్చినా కూడా ఏటీఎంలో తీసిస్తా, నాకు మళ్ళీ వారానికి తిరిగి ఇవ్వాలి, వడ్డీ లేదు, జమానద్దారు బండి కాగితాలు నా దగ్గర జమానత్ పెట్టాలి. పెడితే ఆపద్బంధు సేవ కూడా ఇప్పటికీ చేస్తున్నా.
అదొక సేవ.
కొన్ని కోట్లు వెచ్చించి మీరు సేవలు చేసిళ్ళు. ఇప్పుడు మీకు ఏం వచ్చింది అనుకుంటారు మీరు?
ఏం రావాలి? ఏం రావడం కోసం కాదు, భగవంతుడు మానవుడు మాధవుడు కావాలి, మనమే దేవుళ్ళం కావాలి. కనుక మనం చూసి ఒకటి నేర్చుకోవాలి సమాజం. మనకంటే చేసిన దేశంలో చాలా. ఇంకా నేనన్నా మా పూర్వులు సంపాదించడం కొంత ఉండే, నాకు కొంత ఉండే. ఇప్పుడు కొందరు మహాత్ములు ఆర్ఎస్ఎస్ ప్రచారకులు వాళ్ళ నౌకరులు పెట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ అంటే ఆయన కాదు, ఆయన బీజేపీ అంటారు మీరు, ఆర్ఎస్ఎస్ ఆయన. ఆర్ఎస్ఎస్ వాళ్ళంతా వాళ్ళు దేశానికి సమాజం కోసం మంచి మంచి పురుషులు తయారు కావాలని వాళ్ళు జీవితాలు అంకితం చేసిండ్రు. కనుక నేను కూడా నన్ను చూసి ఒకటి నేర్చుకోవాలి, 10 మంది నేర్చుకోవాలి.
Right right. Last and finally, okay, మీరు కంటి ఆపరేషన్లు చేసుకున్నారా?
నేను మొన్న మొన్న చేసుకున్నా, కానీ ఇంకా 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 కన్వర్ట్ చేసుకోవాలని ఇప్పటికు కొన్ని వేల మందికి సుమారు ఇప్పటికీ 14 సంవత్సరాల సంధి ఒక 7-8 వేల పైననే, ఇంకా అంతకంటే ఇంకా ఎక్కువనే నేను లెక్కే లేదు.
ఓకే.
<laughs>
ఇప్పుడు మీకు కళ్ళు బాగా అవపడుతున్నాయా?
నాకు అవపడుతుంది.
అంతేనా?
వేణుగోపాల్ గారే పరీక్ష చేసిండు, పుష్పగిరిలు చేయించుకున్నా, మంచిగానే కనబడుతున్నాయి, అందరికీ కూడా కనబడతాయి.
ఇప్పుడు మీ సేవలు ఎవరు చూసుకుంటారు ఇక్కడ?
ఇక్కడ నా సేవ నేనే చేసుకుంటా, స్వయం కృషి. నా బట్టలు నేనే ఉతుక్కుంటా, నా బోళ్ళు నేనే తోముకుంటా, అన్ని
అవునా? ఇంత 81 ఏజ్లో కూడా.
మనకి మనం చేసుకుంటూ ఎదుటోనికి చేయాలి. నేనే స్వయం సేవకిని, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే దాని అర్థం ఏంది? రాష్ట్రీయ అంటే సమాజం కోసం, రాష్ట్రం కోసం, సమాజం కోసం స్వయంగా చేసే సంఘంలో నాకు శిక్షా వర్గం పూర్తయింది. కనుక నా పని నేను చేసుకుంటా, ఎదుటోళ్ళకి ఇస్తాను, నా ఊళ్ళు కూడా నేనే ఊడ్చుకుంటా. కనుక మనకి ఎప్పుడు చేసుకోవాలంటే మన పని మనం చేసుకోలేము అన్నప్పుడు ఇతరులతో పని చేసుకోవాలి.
ఓకే. ఫైనల్లీ ఏం చెప్పి ముగించాలనుకుంటారు? Last and finally.
So నన్ను చూసే సమాజాన్ని నేర్చుకోవాలి. కనుక నేను కూడా సమాజాన్ని చూసే నేర్చుకున్నా. మనం కనుక మంచి పోయేటప్పుడు ఏ క్షణంలో ఎప్పుడు ప్రాణం పోయే తెలియదు. యాక్సిడెంట్ కావచ్చు, రోగం రావచ్చు, ఏదైనా మీద కూడా కరెంటు కూడా ఫ్యాన్ నెత్తి మీద పడవచ్చు. కనుక తర్వాత క్షణం మనది కాదన్న సంగతి అందరికీ ఎరికే. కానీ ఆ జ్ఞానం ఎవరికి లేదు. ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా ఇంకా కోట్లు కూడా పెట్టాలి, ఇంకా పేరు ప్రఖ్యాతి సంపాదించాలి, ఇంకా అక్రమార్జన చేస్తున్నారు. అది పోయినాడు ఏం రాదు. కనుక నన్ను చూసి సమాజం ఇప్పటికైనా అందరూ కూడా నేర్చుకొని నాకంటే ఎక్కువ నన్ను నేర్చుకోవాలి అనేది నా ఉద్దేశము. నేను కూడా ఇంకా చచ్చి ఇక్కడనే ప్రాణం పోవాలి, చచ్చేంత కొత్త ఊపిరి పోయేంత వరకు కూడా మనుషులు పెట్టి పని చేయిస్తా.
సో
సేవలన్నీ 75 రకాల సేవలన్నీ కూడా వాటికి రిపేర్లు, మెయింటెనెన్స్ చాలా ఉంటుంది, డబ్బు ఖర్చు ఉంటుంది. వీళ్ళందరూ కూడా మెయింటెనెన్స్ చేస్తాం.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను చదువుకునేది 8వ తరగతి వరకే చదువుకున్నా. అప్పుడు ఆ రోజుల్లో.
సంతృప్తికరంగా ఉన్నారా లేరా మీరు?
చాలా చాలా ఆనందంగా ఉన్నా. ఆనందం అంటే డబ్బు ఆనందం, ఈ ఆనందాలు భౌతిక ఆనందాలు, బాహ్యానందాలు, ఆత్మానందము. డబ్బు మనం అంటే సత్యాన్ని మనం అంటే వస్తుందా? దేహం వేరు, మనస్సు వేరు, ఆత్మ వేరు. శరీరానికి చావు ఉన్నది కానీ ఆత్మకు మనిషికి ఆత్మకు చావు లేదు. మళ్ళీ ఇక్కడ వస్తాం, మళ్ళీ ఇంకో దగ్గర పుడతాము. కనుక చాలా ఆనందంగా ఉన్నా. ఏ ఆనందం? బ్రహ్మానందం. బ్రహ్మానందం అంటే ఎక్కువ ఆనందం అని కాదు, బ్రహ్మం గురించిన ఆనందం, ఆత్మ గురించిన ఆనందము. ఇగో స్వర్గరథాలు పెట్టినా అందరు బతికేటోళ్ళకే సేవ చేస్తారు. నేను చచ్చిన వాళ్ళకు కూడా సేవ చేయాలని 74వ సేవ అది.
ఓకే.
74వ సేవ. 2 స్వర్గరథ,
చూపియండి ఒకసారి స్వర్గరథం చూపియండి ఇక్కడ నుంచి వెళ్ళి.
రెండు స్వర్గ,
స్వర్గరథం. ఓకే. ఒకటి ఉంది అక్కడ, రెండు ఉన్నాయా?
రెండు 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 స్వర్గరథ, రెండు రెండు
రెండు అవుపడ్డాయా? రెండు అవుపడుతున్నాయా? ఓకే.
ఒక్కటి సరిపోతులేదు.
ఓకే.
2 స్వర్గరథాలు పెట్టినా ఇక్కడి నుంచి 25 కిలోమీటర్లు ఒకటి వరంగల్, అటు తొర్రూరు, ఇటు భరతగిరి, ఇటు జఫర్గఢ్ దానిక ఎవరు చనిపోయినా స్వర్గరథాలు పంపిస్తా. బీద వాళ్ళైతే ఉచితంగానే పంపిస్తా. ఇక స్థాయి గల వాళ్ళు డబ్బున్న వాళ్ళకు నేను ఫ్రీగా పంపిస్తే అది అపత్రదానం అవుతుంది. డ్రైవర్ మందం, డ్రైవర్ డీజిల్కు డ్రైవర్కు 1000 రూపాయలు, శ్రీమంతుల దగ్గర అయితే 1000, మిగతా వాళ్ళకైతే ఫ్రీగానే ఉచితంగానే పంపిస్తా. ఎందుకంటే ప్రాణం కంటే నాకు సేవ ముఖ్యం. నేను చేయాలి, నాకు భగవంతుడు మెచ్చాలి, మళ్ళీ జన్మ లేకుండా భగవంతుడిలో ఐక్యం కావాలి.
Right right. So ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసినాడు BVR TV news. Until then bye, take care.